Hi guys, welcome back to brand new video. మనకి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నిన్న వీడియో అయితే చాలా సపోర్ట్ చేశారనమాట. మన ఏపీ ఎలక్షన్ ప్రొడక్షన్ గురించి చేసినటువంటి వీడియో చాలా రీచ్ వచ్చి మంచి వాచ్ టైం అయితే వచ్చిందనమాట వీడియోకి. ముందుగా దానికి అందరూ కూడా thank you so much. అలాంటి మోర్ వీడియోస్ కోసం మీకు ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి రేపే ఎలక్షన్స్ రిజల్ట్ అయితే రాబోతుంది అనమాట. ఈ ఎలక్షన్ రిజల్ట్ కోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. నేను ఏంటంటే మనకు ఆల్రెడీ exit polls వచ్చినా కానీ అవి అంటే ఏంటని తేల్చి చెప్పాల్సిన కంపెనీసే మనల్ని కన్ఫ్యూజ్ అయితే పెట్టారనమాట. ఎందుకంటే కొన్ని కంపెనీస్ వచ్చేసరికి కూటమి నెగ్గుద్ది అని చెప్పేసి పెట్టారు, కొన్ని కంపెనీస్ వచ్చేసరికి మనకి మన వైఎస్ఆర్సీపీ నెగ్గుద్ది అని చెప్పేసి పెట్టారనమాట. దీనిపైన చాలా మంది నమ్మి కూడా బెట్టింగ్స్ అయితే వేస్తున్నారనమాట. ఈ విధంగా బెట్టింగ్ అయితే వేయొద్దు, ఎందుకంటే వీళ్ళు చెప్పిన ప్రొడక్షన్ నిజంగానే కరెక్ట్ అవుతుందా అని చెప్తే మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ అయితే అవుతుంది అనేది నేను చెప్పను. ఎందుకంటే మీరు ఓటేసారో ఎవరికి తెలియదు అనమాట, అది మీకే తెలియాలి. కొన్ని సర్వేలు అంటే అసలు వాళ్ళు ఎలా సర్వేలు చేశారో ఎలా తెలుస్తుంది అంటే మీరు ఒకటి గమనించండి, ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఫోన్ కాల్ అయితే వచ్చే ఉంటుంది. మీరు ఎవరికి ఓటేశారు ఎవరికి ఓటేశారు 2-3 సార్లు ఖచ్చితంగా ఫోన్ చేసి ఉంటారనమాట. అలా ఫోన్ కాల్ చేసి చెప్పిన వాళ్ళ ఆన్సర్లు బట్టి ఈ విధంగా ప్రిడిక్ట్ చేసి చెప్పడమే జరుగుతుంది అనమాట. అంతేకాకుండా అసలు ఇన్ని కంపెనీస్ చెప్పినాయి కదా, ఇన్ని కంపెనీస్లో ఏ కంపెనీ మాట మేము నమ్మాలి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మనకి చూసుకున్నట్లయితే ఏ కంపెనీ ట్రస్ట్ కాదని నేను చెప్పను, కాకపోతే ఇండియన్ టుడే అనేటువంటి వెబ్సైట్ మీ అందరికీ కూడా తెలుసు అనమాట. ఆ వెబ్సైట్ ట్రస్ట్ అని చెప్పేసి నాకైతే అనిపించింది. ఎందుకంటే మనకి 2000 అంటే మనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోకి వచ్చే ముందు కూడా ఈ యొక్క ఇండియన్ టుడే అనేటువంటి కంపెనీ వాళ్ళు మనకి ప్రిడిక్ట్ చేశారు అనమాట. అప్పుడు ఖచ్చితంగా సీట్లు అనేవి డిఫరెంట్ వచ్చినా కానీ ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారే. మళ్ళీ రీసెంట్గా మనం చూసినట్లయితే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 150 సీట్లు ఖచ్చితంగా వస్తాయి అని చెప్పేసి అయితే వీళ్ళు ప్రొడక్ట్ చేశారనమాట. ఇంచుమించు సీట్లు కొన్ని డిఫరెంట్ అయినా కానీ ఖచ్చితంగా సీఎం అయితే అయ్యారనమాట. అంతేకాకుండా మన రీసెంట్గా తెలంగాణ ఎలక్షన్ జరిగింది కదా, దానికి కూడా మనకి రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారు అని చెప్పేసి ప్రొడక్ట్ చేశారనమాట. ఓట్లు కొంచెం అటు ఇటు అయినా కానీ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు సీఎం అయితే అయ్యారనమాట. కానీ పర్టికులర్గా ఇప్పుడు మన ఏపీ విషయానికి వచ్చినట్లయితే వాళ్ళు ఏ పార్టీ వస్తుందని నాకు చెప్పలేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఓటింగ్ పర్సంటేజ్ అనేది రిలీజ్ చేశారనమాట. దీంట్లో పర్సంటేజ్ వచ్చేసరికి ఎక్కువ మెజారిటీ కాదు. మనకి సిబిఎన్ గారు గురించి కన్నా చూసినట్లయితే, అదే కూటమి గారిని చూసినట్లయితే 48% ఆఫ్ ఓటింగ్ అయితే పడిందనమాట. కానీ వైఎస్ఆర్సీపీ చూసినట్లయితే 44 ఓటింగే పడడం అయితే జరిగింది. మిగతా ఓటింగ్ మొత్తం కూడా అదర్స్ అని చెప్పి చూపించడం అయితే జరిగిందనమాట. అంటే ఇండియన్ టుడే వాళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటంటే రేపు పొద్దున్న మన 2024 ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు గారు నెగ్గుతారని చెప్పేసి చెప్తున్నారనమాట. అసలు రేపటి వరకు వెయిట్ చేద్దాం, రేపు ఖచ్చితంగా ఈ టైంకి ఎవరు నెగ్గుతారు ఏంటనేది మనందరికీ కూడా తెలిసిపోద్ది అనమాట. కానీ ఇండియన్ టుడే వాళ్ళు అయితే 2-3 సార్లు కరెక్ట్గా ప్రొటెక్ట్ చేశారు. మనకి ఏంటంటే సీట్లు అటు ఇటు అయినా కానీ కరెక్ట్గా ప్రొటెక్ట్ చేశారు అనమాట. ప్రొటెక్ట్ ప్రకారంగా మనం చూసినట్లయితే అంటే ఈ పట్టు మన ఏపీలో మన ఏపీలో మన చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఛాన్స్ అయితే హై అనమాట. నా ఒపీనియన్ ప్రకారం అయితే రేపు చూడటమే బెస్ట్, ఎందుకంటే ఇలాంటివి అయితే నమ్మలేము. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మీరు ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు పొద్దున మరొక మంచి వీడియోతో కలుసుకుందాం.
பழுத்து வச்சிரு பல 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 பலன்னு பல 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 நல்லா பழுத்து வச்சிரு.